ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కేసీఆర్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఉద్యోగులు. ఎమ్మెల్సీ ఎన్నికల వేళ ఓ పక్క నిరుద్యోగులు కేసీఆర్ ప్రభుత్వం పైన తీవ్ర ఆగ్రహంతో ఉంటే, మరోపక్క రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు కేసీఆర్ ప్రభుత్వం పైన అసంతృప్తిలో ఉన్నాయి. PRC విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో ఉద్యోగ వర్గాల్లో వ్యతిరేకత వెల్లువెత్తిన విషయం తెలిసిందే. PRC అంశం కేసీఆర్ ప్రభుత్వంతో ఉద్యోగులను దూరం చేసింది. ఈ నేపథ్యంలో జరుగుతున్న మండలి పోరులో వారి ఓట్లను తన వైపు తిప్పుకునేందుకు అధికార పార్టీ ఎత్తులు వేస్తోంది. దీనికోసం ఉద్యోగ సంఘాలను రంగంలోకి దింపుతున్నాయి. అధికార పార్టీకి మద్దతంటేనే కింద స్థాయి ఉద్యోగ వర్గాలు బగ్గుమంటున్నాయి. PRC అంశంలో చాలా మోసం చేశారని, ఏండ్ల నుంచి ఎప్పుడూ లేని విధంగా కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ను సూచించడంలో కేసీఆర్ ప్రభుత్వ పాత్ర ఉందంటూ విమర్శిస్తున్నారు. త్రిసభ్య కమిటీతో చర్చలు జరిపి నెలాఖరులోగా కనీసం ముప్పై శాతం ఫిట్మెంట్ను ప్రకటిస్తారని ఆశపడినా నిరాశే మిగిలింది. ఈ సమయంలోనే మండలి ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో PRC పక్కకు పోయింది. ఎన్నికల కమిషన్ అనుమతితో ఫిట్మెంట్ను ప్రకటించే అవకాశాలున్నా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా ఉద్యోగులతో దూరం పెరిగిపోయింది. బదిలీలు, పదోన్నతులు, ఫిట్మెంట్ వంటి అంశాల్లో కోపంగా ఉన్న ఉద్యోగులను ఇప్పుడు టీఆర్ఎస్కు ఓటేయమని ఎలా అడగాలో ఉద్యోగ సంఘాలకు అంతుచిక్కడం లేదు. కొంతమేర ధైర్యం చేసి టీఆర్ఎస్ అభ్యర్థికి ప్రచారం తరహాలో చేద్దామంటూ అడుగు ముందుకేసే ప్రయత్నాలు కొన్ని చోట్ల చేశారు. కానీ ఉద్యోగులు టీఆర్ఎస్ పేరెత్తితేనే బగ్గుమన్నారు. టీఆర్ఎస్కు ఓటేసేది లేదని తేల్చి చెప్పారు. ఉద్యోగ సంఘాలు ఓటేయమంటే తిరుగుబాటు తప్పదంటూ హెచ్చరించారు. దీంతో ఉద్యోగ సంఘాలు ఈ విషయంలో వెనక్కి తగ్గుతున్నాయి. ఓవైపు ఉద్యోగులు ఇలా వ్యతిరేకంగా విరుచుకుపడుతుంటే గులాబీ బాస్ కేసీఆర్ మాత్రం ఉద్యోగ సంఘాలపై గురుతరమైన బాధ్యతలు పెట్టారు. మండలి ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపులో ఉద్యోగులే కీలక పాత్ర పోషించాలంటూ సంఘాల నేతలకు సూచించారు. ఇటీవల పలువురు నేతలతో ఫోన్లో మాట్లాడడమే కాకుండా మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంటి దగ్గర ఉద్యోగ సంఘాల నేతలతో సీఎం మాట్లాడినట్లు తెలుస్తోంది. ఇంకా పలు ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల నేతలతో కూడా సీఎం పర్సనల్గా మాట్లాడినట్లు ఉద్యోగులు చెప్తున్నారు. స్వయంగా సీఎం చెప్పడంతో ధైర్యం చేసిన కొంతమంది ఉద్యోగ సంఘాల నేతలు జిల్లాలకు తరలారు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాల్లో పలుమార్లు ఏదో కారణాలతో ఉద్యోగ సంఘాల నేతలు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఉద్యోగుల నుంచి ఫిట్మెంట్ విషయంలో చాలా కోపం వస్తుండడం, టీఆర్ఎస్ను తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తుండడంతో సంఘాల నేతలు తలపట్టుకుంటున్నారు.
ఈ విషయం సీఎంకు ఎలా వివరించాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఇక ఉపాధ్యాయులు మరింత మండిపడుతున్నారు. మండలిలో సత్తా చూపిస్తామంటూ బహిరంగంగానే చెప్తున్నారు. టీఆర్ఎస్ తరపున టెలికాలర్స్ ఫోన్లు చేస్తే చాలు ఎదురు ప్రశ్నలతో ముచ్చెమటలు పట్టిస్తున్నారు. కాగా కొన్ని ఉపాధ్యాయ సంఘాలు మాత్రం టీఆర్ఎస్కు అనుకూలంగా చెప్పేందుకు ప్రయత్నాలు చేయగా నేరుగానే వ్యతిరేకించారు. టీఆర్ఎస్కు మద్దతు కోసం చెప్పాలని భావించిన తొలిసారే ఎదురు ప్రశ్నలు రావడంతో ఆ ప్రయత్నాలు మానుకున్నారు. కానీ ప్రగతి భవన్ నుంచి, పార్టీ పెద్దల నుంచి ఇంకా సంఘాల నేతలకు ఫోన్లు తాకిడి పెరుగుతూనే ఉంది. సమాధానం చెప్పలేక ఉపాధ్యాయ సంఘాల నేతల నుంచి తప్పించుకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. మొత్తం మీద ఇప్పటి వరకు నిరుద్యోగులు kcr ప్రభుత్వం పైన తీవ్ర ఆగ్రహంతో ఉంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు kcr ప్రభుత్వం పైన అసంతృప్తిలో ఉన్నాయి. మొత్తం మీద ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీఆర్ఎస్కి ఓటమి తప్పదు అనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.